అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి పుచ్చినయమ్మ, తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ దుర్గమాయమ్మ దుర్గమాయమ్మ. కృపాబ్ది ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అంబవందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. అంబవందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. వేదములను కన్న తల్లి వేల వేల వందనం, వేదములను కన్న తల్లి వేల వేల వందనం. ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణ వందనం, ఆదిలక్ష్మి మమ్ము బ్రోవు అపర్ణ వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. పారిజాతమును మించు పాదములకు వందనం, పారిజాతమును మించు పాదములకు వందనం. పాలలోచనుని రాణి పార్వతి వందనం, పాలలోచనుని రాణి పార్వతి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం, కుండలముల చేత మెరయు కర్ణములకు వందనం. అండజాయన చాముండి వందనం, అండజాయన చాముండి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం.
కంకణముల చేత మెరయు కరములకు వందనం, కంకణముల చేత మెరయు కరములకు వందనం. కాలకంఠురాణి కామాక్షి వందనం, కాలకంఠురాణి కామాక్షి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. మణుల చేత మెరయు నీ మకుటమునకు వందనం, మణుల చేత మెరయు నీ మకుటమునకు వందనం. మలయాచలవాసిని మహేషి వందనం, మలయాచలవాసిని మహేషి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. భర్గురాణి వనుచు నిన్ను ప్రణుతి సేతునమ్మ తల్లి, భర్గురాణి వనుచు నిన్ను ప్రణుతి సేతునమ్మ తల్లి. వర్గాప వర్గదా దుర్గ వందనం, వర్గాప వర్గదా దుర్గ వందనం. కనక దుర్గ వందనం, కనక దుర్గ వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. అంబ వందనం జగదంబ వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కంబు కంఠురాణి కళ్యాణి వందనం, కంబు కంఠురాణి కళ్యాణి వందనం. కళ్యాణి వందనం, కళ్యాణి వందనం, కళ్యాణి వందనం.